బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
వందనాలు అమ్మగారికి అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నిన్నటి దినంలో నాకు ఫుల్గా ప పంటి నొప్పి లేసింది. విపరీతంగా నొప్పితో బాధపడుతూ పండుకొనే ఉన్నాను. అప్పుడు అమ్మతో ప్రార్థన చేయించుకున్నాను. అమ్మ ప్రేయర్ ఆయిల్ వేశారు. అప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థించుకో, సన్నిధిలో సాక్ష్యం చెప్తా అని ప్రార్థన చేసుకో అని అమ్మ చెప్పారు. నేను వెంటనే, దేవా నా తప్పులు క్షమించండి, నేను నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తానయ్యా, నా బాధను తొలగించండి అని ప్రార్థన చేసుకున్నాను. వెంటనే వెంటనే కాసేపటికే దేవుడు స్వస్థపరిచాడు. నాకుంటున్న పంటి నొప్పిని దేవుడు విడుదల కలిగించాడు. అందుని బట్టి దేవుని నామాన్ని వందనాలు. నా యొక్క ఎగ్జామ్లో కూడా దేవుడు సహాయం చేస్తున్నందుకు దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. చిన్న సాక్ష్యం దేవుడు దీవించు నాకు. ఆమేన్.
ఎట్లా చేయాలని శుక్రవారం రోజు నేను గొలుసుల ప్రార్థనకు వచ్చాను. స్నానం చేసి నా భర్త ఏమో ప్రయాణం కావాలి చూడే మనం పోవాలి, అక్కడ కూడా మా అక్క వాళ్ళ బంధువులు అందరూ వచ్చింటారు, మరి మీరు ఇక్కడ కూడా ఉత్తనూరు కూడా గ్రామానికి ప్రతిష్టకు పోవాలని చెప్పాడు. నేను గొలుసుల ప్రార్థనకు వచ్చాను. ప్రభు ఎట్లనైనా నా భర్త అక్కడ మా బంధువులు అందరూ వచ్చింటారు పోదాం అంటున్నాడు. ఇక్కడ నిన్న వారం ఏమో ఇక్కడ ప్రతిష్టను తప్పించుకున్నాను, మరి ఈ శనివారం కూడా నేను చాలా రాలేకపోతున్నానేమో ఎట్లనైనా అని కలిసి బాగా దేవుని సన్నిధానంలో గోజాడాను. ప్రభా మీరు కృపను చూపండి. నేను ఎప్పుడు కూడా నా భర్త ఏమన్నా అంటే అక్కడ కూడా ప్రార్థనే కదా పోదామంటాడు, ఎట్లనైనా అనుకోసని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసుకున్న తర్వాత ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత అన్న కూడా చెప్పాను, సంస్థానానికి అన్న నా భర్త ఇట్లా అంటాడు, నిన్న వారం కూడా తప్పిపోయింది, ఈ వారం తప్పిపోయింది, అమ్మకు దయచేసి నా నా విషయం చెప్పాను, నాకు ప్రార్థన చేయండి అంటే సరే. ఇంటికి వెళ్ళిన తర్వాత నా భర్త నన్ను స్నానం స్నానం చేసావు కదా అనుకోసంటే చేసి నేను చాలా గొలుసుల ప్రార్థన పోయొచ్చాను అంటే నా భర్త ఏమన్నాడు, మనం ప్రయాణం అయితే పిల్లలందరూ ఇంట్లో మనకి ఎంట పడతారు వద్దులు అన్నాడు. అప్పుడు చాలా దేవుని కొందనాలు చెప్పాను. నా భర్త అంత ఇష్టంగా పోదాం అనుకున్నా నా భర్తే వద్దులే మనం పోతే పిల్లలందరూ నాన్న వస్తారు నాన్న వస్తారు అంటారు, ఇంతమందిని తోలుకొని ఎందుకు పోవాలనుకోసని చెప్పాడు. దేవుడు వెంటనే నా భర్త మనసును మార్చి నన్ను చాలా నిలబెట్టి నన్ను కాపాడి బ్రతికించిన దేవునికి కోట్లాది వందనాలు చెల్లిస్తున్నాను. నా విషయం ప్రార్థించిన అయ్యగారు అమ్మగారికి వందనాలు చెల్లిస్తున్నాను.
నా పేరు మేరీ, నాది గూడూరు. నా సాక్ష్యం ఏమంటే, నా చిన్న కుమారునికి పదేండ్లు పదేండ్లు అయితే పుట్టగానే ఇక్కడ గొంతు సైడ్ గడ్డ మాదిరిగా వచ్చింది. నేనేం చేసేదాన్ని, నేను తీసుకువెళ్ళి ప్రార్థన రోజు నైట్ పూట చేసేదాన్ని. చేసిన తర్వాత ఒకరోజు బాగా పండుకుని ఉంటే బాగా మన థైరాయిడ్ లాగా బాగా లావు వాసింది. వాసిన తర్వాత ఏంది ప్రభా ఏంది ఇలా జరుగుతున్నాయని నేను ప్రేయర్ చేసుకునేదాన్ని. చేసుకున్న తర్వాత ఒకరోజు నాకే భయం పుట్టింది. ఆ పిల్లోడు చూస్తే ఏమన్నా నొప్పి ఉందేరా అంటే ఏం నొప్పి లేదమ్మా అన్నాడు. ఎట్టొస్తే అట్ట బాగున్నాని పెద్ద హాస్పిటల్కి వెళ్ళాము. ప్రభువా ప్రతి రిపోర్ట్ కానీ ప్రతి గాయాన్ని కానీ మార్చే దేవుడు కదా నేను నువ్వు అని నేను ప్రార్థన చేసుకొని కర్నూలు పెద్ద హాస్పిటల్కి వెళ్ళింటే వాళ్ళన్నీ చెకప్లు చేసి ముక్కులో నోట్లో అన్నీ చెవులు అన్నీ చేసి ఏం లేదమ్మా, ఇప్పుడు లోనికి రావడమే అటు వచ్చింది, ఏం ప్రాబ్లం అయితే లేదు, థైరాయిడ్ కూడా ఏం లేదు అని చెప్పినారు. చెప్పిన తర్వాత ప్రభా నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్తా ప్రభా, నార్మల్ రిపోర్ట్ వస్తా అనుకొని పోయినాను. అలాగనే నార్మల్ రిపోర్ట్ వచ్చింది. నేనైతే ట్యాబ్లెట్లు అయితే మింగలేను ప్రభా, ఇంకా నాకు విసుగొచ్చింది ప్రభా, నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్తా ప్రభా, నాకు ఈ తలనొప్పి తగ్గాలని నేను ప్రార్థన చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ప్రభా ఈ తలనొప్పి తక్కువైతే నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్తాను ఒప్పుకున్నాను.
వెళ్ళ నా పేరు తమ్మ. పొలానికి కూలి పోయినాను నేను. పోయింటే అది ఏ మొక్కజొన్న దాంట్లో ఏరన్నమ్మ బిరిబిరి కూలిస్తామంటే బాగా బిరిబిరి ఏరుతున్నాము. ఏరుతుంటే అది మొక్కజొన్న దాంట్లో సప్పు అనేది బాగా తొడకి పొడుచుకుని కండలేకపోయింది. అది నాకు పత్తినాలు నొప్పి నొప్పి కాదు. అందరు ఏమంటారు, ఆపరేషన్ అవుతుంది, ఇది సీమ్ పోస్తుంది, గడ్డ అవుతుంది అని అందరూ భయపెట్టేవాళ్ళు నన్ను. దేవా తండ్రి నీ చిత్తం అయితే అదంతలదే ఏసు రక్తం వేసుకుని అదంతలదే నాకు సీమ్ బట్టి బయటకు వస్తే బెతేశాలలో సాక్షి చెప్తాను అనుకున్నాను. దేవుని కృప వల్ల బాగైంది. నాకు అది పేడు కూడా బయటకు వచ్చింది, సీమ్ వల్ల పోయింది. ఇదే నా సాక్ష్యము. దేవుడు దీవించి ఆశ్రయించు.
నా పేరు ఎస్తేరమ్మ. మా ఆయన ఏరాయన గొడవ పడింటే వారం రోజులు కిందన గొడవ పడ్డారు. ఈ పొద్దు పోవాలా, రేపు పోవాలా, వాళ్ళు వాడిని కొట్టాలా కొట్టాలా అని మా బావ కొడుకులు నా కొడుకులు ఇద్దరు కాసుకొని వద్దురా నాయనా, గొడవలు వద్దు, మనకేమి గొడవలు వద్దు అని నేను వారం దగ్గర ఆపునాను. ఆదివారం రోజు పెద్ద పెద్ద ఎదురుగట్లు తీసుకొని వాడిని కొట్టిరా వాళ్ళు ఇవ్వాలి అని పైన వేరే అర్ధ గంట సేపు వద్దు వద్దు అని వాకిలి వేసి కాసి కట్లు గుంజుకున్నాను. అయినా ఈయనకు పేరు పావాళ్ళు వాడిని కొట్టి రావాలి ఇవ్వాలి, మా నాయన్ని కొట్టాడా మా చిన్న ఆయన్ని కొట్టాడు అని కొట్టే రావాలని మా బావ కొడుకు నా కొడుకులు పైన అయ్యిండ్రి. నన్ను చేసేది ఏం లేక ఎంత చెప్పినా ఇండ్రిని కావాలని నా మా బావ కాళ్ళు నా ఇంట్లో పోయి ప్రభువా నీ బతాస శాలలో సాక్షిగా నిలబెట్టు ప్రభువా, ఈ రంకని కొట్లాడిని ఆపే ప్రభువా, నువ్వు ఆపేసే దేవుడు కదా, యుద్ధమాన్ని ఆపేసిన దేవుడు కదా తండ్రి, దానిలను సింహం బోన్లో నుండి కాపాడిన దేవుడు కదా, ఈ యుద్ధం ఆపే ప్రభువా అని మా నా ఇవన్నీ కానీ నలుగురు ఆగిపోవాలి ప్రభువా. కట్లు తీసుకొని పైన అయ్యారు. ఎవరికి దెబ్బ దెబ్బ తగిలినా ఎవరికైనా బాధే కదా ప్రభువా, నువ్వే ఆపేయి తండ్రి అని ఇంట్లోకి పోయి ప్రార్థన చేసుకున్నాము. వస్తలకల్లా మనకి బయట మన కానీ నలుగురు మంచిగా పండుకొని ఉన్నారు. కట్లు అన్ని తీసేసి దేవుడు మేలు చేసినందుకే దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.